హాయ్ అండి, welcome to shreshkitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో ఉప్మా. చిన్న చిన్న చిట్కాలతో ఉప్మాను మంచి రుచిగా ఎలా చేయాలో చూసేయండి. ఉప్మా అంటే వద్దు అనేవారు కూడా ఇలా చేస్తే చాలా బాగుంది అనేట్టుంటుందండి. మరి ఈ ఉప్మాను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లోకి 3 కప్పుల నీళ్లు పోసేసుకోండి. ఈ నీళ్లను వేడి చేసుకోవాలి. అలాగే మరొక పక్క స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుని కాగనివ్వండి. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు పూర్తిగా ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఇవి కాస్త వేడైన తర్వాత ముప్పావు స్పూన్ వరకు ఆవాలను వేసి చిటపట్లాడనివ్వండి. పచ్చిశనగపప్పు, మినపప్పు ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి వేగనివ్వండి. ఈ పప్పులు కాస్త వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పులను కూడా వేసుకోండి. కొన్నింటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిగతా వాటిని అలాగే వేసుకోండి. ఉప్మాలో ఎక్కువ జీడిపప్పు వేస్తున్నట్టు ప్రతిసారి నోటికి ఈ పలుకులు తగులుతాయి. ఇవి బాగా వేయించేసుకుని కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చీలను నిలువుగా చీరేసుకుని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 1 ఇంచు అల్లంను తరిగేసి వేసుకోండి. వీటితో పాటే కొద్దిగా క్యారెట్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. ఉంటే కనుక కొద్దిగా పచ్చి బఠానీని కూడా వేసుకోండి, బాగుంటుంది. వీటన్నింటినీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని వేయించుకోండి. వేసిన వెజిటేబుల్స్ అన్నీ వేగిపోవాలి. ఇలా బాగా వేయించేసుకున్నాక దీనిలోకి 1 కప్పు బొంబాయి రవ్వను ఈ తాలింపులో వేసి వేయించుకోండి. రవ్వను నీళ్లను ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోండి. అప్పుడు ఉప్మా మరీ పలుచగా ఉండదు, గట్టిగా ముద్దలా కూడా రాదండి. మనం తీసుకున్న కొలతలకి చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. రవ్వ వేసుకుని 2-3 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. దీనిలో తగినంత ఉప్పును కూడా వేసేసి వేయించుకోండి. ఈ రవ్వ ఇలా ఫ్రై అవుతూ ఉండగా పక్కన నీళ్లు కూడా బాగా కాగుతున్నాయి కదా. ఇప్పుడు కాగుతున్న ఈ నీళ్ళల్లోకి ఒక అరకప్పు వరకు పాలు పోసుకోండి. పాలు పోసుకున్నాం కదా, ఈ పాలు కూడా కాస్త వేడయ్యే వరకు కాగనివ్వాలి. రవ్వని ఇలా తాలింపులో వేసి వేయించుకుంటే ఉప్మా రుచి చాలా బాగుంటుందండి. ఉప్మా ముద్దలు ముద్దలుగా కాకుండా బాగా వస్తుంది. వేడైన ఈ నీళ్లను రవ్వలోకి కొంచెం కొంచెంగా పోసేసుకోండి. రెండు వేడిగా ఉంటాయి కాబట్టి పైకి చిందేస్తుంది. నెమ్మదిగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఉప్మా ఉండలు కట్టకుండా వస్తుంది. నీళ్లు పోసుకుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ఎక్కువసేపు ఉడికించుకునే అవసరం ఉండదు. 2-3 నిమిషాలు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు అలాగే వదిలేయండి. కాస్త మగ్గిన తర్వాత గరిటతో అంతా ఒకసారి కలుపుకోండి. పొడి పొడిగా మంచి రుచితో ఉప్మా రెడీ అయిపోతుంది. ఈ టిప్స్తో కనుక ఉప్మా చేస్తే గిన్నె ఖాళీ అవుతుందండి. అంత రుచిగా బాగా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఉప్మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.